2005లో మెడిటేషన్లోకి వచ్చాను. ఎలా వచ్చాను అనంటే, ఫస్ట్ చిన్నప్పటి నుంచి నేను భగవద్గీత ప్రవచనాలు వినడము, అది ఆచరణలో పెట్టుకోవడానికి ప్రయత్నం, ఆ సాధనలో ఉండేదాన్ని. అలా ఉన్నప్పుడు నాకు భగవంతుడు అంటే ఈ నామరూపరహితుడిగా ఉంటాడు అనేది నాకు ఎక్కువ మైండ్లోకి వెళ్ళింది. తర్వాత చిన్నప్పుడు విన్న ఈ పురాణాలు అవి నా చిన్నతనంలో అంటే 3, 4 చదువుకునే వయసులో శివుడి గురించి పార్వతి, గంగా దెబ్బలాడుకున్నారు, ఈ సవతులు, ఇట్లాంటి కథలు విన్నప్పుడు నాకు ఎందుకో అసలు నచ్చేది కాదు. భగవంతుడికి కూడా మనకున్నటువంటి గుణాలు, ఎమోషన్స్ ఇవన్నీ అప్పుడు అవన్నీ కూడా తెలియదు. ఏంటి భగవంతుడికి మనలాగా ఇద్దరు భార్యలు కొట్టుకోవడాలు ఇవన్నీ ఏంటి, అది అసలు నాకు నచ్చని విషయంగా ఉండిపోయింది. అలా ఉంటూ ఉండంగానే కొంచెం పెద్ద అవటం, తాడేపల్లిగూడెంలో నేను హై స్కూల్లోకి వచ్చినప్పుడు ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు నాన్నమ్మగారు భగవద్గీత చెప్తుంటే అప్పుడు వింటూ భగవంతుడికి నామరూపాలు లేవు, అనంతుడు అనేదాన్ని అది నాకు బాగా నచ్చేసింది. ఇంకా ఈ రూపాలు పెట్టుకుంటే ఏదో ఒకటి, ఆయన్ని పెట్టుకుంటే ఈయన, ఈయన పెట్టుకుంటే ఆయన రూపము, నామాలు, అమ్మవారిని పెట్టుకుంటే అయ్యవారు, ఇవన్నీ కాదు, నాకు ఆ నామరూపాలతో పని లేదు. అది కాకుండా ఉండే ఆ భగవత్ తత్వం ఏదైతే ఉందో దాంతోనే నేను తెలుసుకోవాలి అనే ఆ సంకల్పం ఉండేది. అప్పుడు థియోసాఫికల్ సొసైటీలో మా ఊర్లో జరుగుతూ ఉండేవి క్లాసులు. ఆ థియోసాఫికల్ సొసైటీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ ప్రకారంలో అడయారు వెళ్ళడం, మనకి డిసెంబర్లో ఎలా అయితే ధ్యానయజ్ఞం జరుగుతుందో అట్లా ప్రతి డిసెంబర్లోనూ మెడ్రాస్లో అడయారులో వాళ్ళ ఇంటర్నేషనల్గా సభలు జరుగుతాయి. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత ఒకళ్ళు అడిగారు, ఒక ఆవిడ, ధ్యానం అనేది చాలా బాగుంటుందంట మేడం, మనకి ఇక్కడ ధ్యానం చెప్పట్లేదు, అంతా బాగుంది, మా హస్బెండ్ వెళ్ళొచ్చారు చాలా బాగుందన్నారు, మనం కూడా ధ్యానం నేర్చుకోవాలి మేడం అని అనేవారు అనమాట. అట్లా ఆ ప్రక్రియలో ధ్యానం ఎక్కడ నేర్చుకోవాలి, ఎక్కడ నేర్చుకోవాలి అనే దాంట్లో మా అమ్మగారు వాళ్ళు ముందు వచ్చారు. రాజమండ్రిలో సారథి క్లాసులకు వెళ్ళినప్పుడు ఈ బుక్ ధ్యానాంధ్రప్రదేశ్ బుక్, అప్పుడు ధ్యానాంధ్రప్రదేశ్ అనేవాళ్ళం, ఆ బుక్ కట్టడం, దానికి అది మా ఇంటికి రావడం, మా నాన్నగారు అది చదివి ఇలా ధ్యానం నేర్చుకోవడానికి భీమవరంలో తటవర్తి వీర్రాఘవరావు గారు అనేది ఉందంట సెంటరు, ఆ అడ్రస్ కూడా ఉంది అని ఫోన్ చేసి చెప్పడం. అదే నెలలో అంటే 2000 2005 ఫిబ్రవరి నెలలో నేను భీమవరం ధ్యానం నేర్చుకోవడానికి వెళ్ళాను మేడం. నాకు ఇంకెటువంటి అవసరాలు ఏమీ లేవు. కేవలం భగవంతుడిని తెలుసుకోవాలి. అది ఏ రకంగా సాధన, అట్లా ఆ ధ్యానం ఏంటో అది తెలుసుకుని ఆ సొసైటీతో మనకి ఏ సంబంధం వద్దు. అంటే నేను ఎప్పుడు స్వేచ్ఛగా ఉండాలనుకున్నాను అనుకునేదాన్ని మేడం. అంటే మా నాన్నగారు వాళ్ళు సత్యసాయి, మా ఫ్రెండ్స్ కొంతమంది కల్కి భగవానం, కొంతమంది ఇంకా వేరే వేరే అట్లా ఉన్నారు. ఓం శాంతి ఇవి. నాకు నేను ఒంటరిగా నేను స్వేచ్ఛగా ఉండాలి అంటే అప్పుడు స్వేచ్ఛ అంటే అదే అర్థం తెలుసు. మనం ఏ సొసైటీకి దేనికి బందీ అవ్వకుండా ఉండాలి. అలాగే ఈ ధ్యానం నేర్చుకుని వాళ్ళు ఎంత ప్రెషర్ ఇచ్చినా మనకి ఇంకా వేరే ఆ సొసైటీతో మనకు సంబంధం వద్దు, కేవలం ధ్యానం నేర్చుకుని వచ్చేయాలి అంతే. దృఢ నిశ్చయం తీసుకుని వెళ్ళాను మేడం అక్కడికి భీమవరం. అయితే వెంటనే ఆ సార్ చెప్పిన ఆ 3 రోజుల క్లాసుల్లో మొత్తం నాకు అర్థమైంది, ఇదే మనది అని. మళ్ళీ నెలలో మళ్ళీ మా నాన్నగారిని, అమ్మని, చెల్లెళ్ళని అందరినీ తీసుకుని మళ్ళీ వెళ్ళాను. అంతే, ఇంకా నేను ఫిక్స్ అయిపోయాను ఇదే మనది అని. ఆ వెంటనే సార్ రావడం, భీమవరం వెళ్ళి ఏప్రిల్లో, ఫిబ్రవరి, మార్చి 2 నెలలు నేను క్లాసులకు వెళ్ళడం జరిగింది. ఏప్రిల్లో పాత్రి సార్ వచ్చారనమాట భీమవరం. అప్పుడు వెళ్ళి ఆ రాఘవరావు సార్ ఫోన్ చేస్తే నేను భీమవరం వెళ్ళడం జరిగింది. అట్లా నేను సార్ని ఫస్ట్ టైం అక్కడ భీమవరంలో చూశాను. ఎటువంటి అభిప్రాయం లేదు అప్పటికి. సార్ అదే రోజు వేరే పక్క ఊర్లలో క్లాసులు ఉన్నాయి. నేను కనిపించి వచ్చేయాలనే దాంట్లో కారులో వెళ్ళాను నేను. రాఘవరావు సార్ బయటకు వచ్చి, మేడం మీ కారు లైన్లో పెట్టించండి అన్నారు. మా డ్రైవర్ అసలు నేను చాలా నెలుక్కోవాలి. అప్పుడు సెల్ ఫోన్లు కూడా లేవు నా దగ్గర. ఆ సందర్భంలో నేను అలా గుమ్మం బయటికి అలా వచ్చాను. ఎదురుగుండా వాడు మా డ్రైవర్ చూస్తున్నాడు నన్ను. నేను తల ఊపాను అంతే, లైన్లోకి తీసుకొచ్చాడు. పత్రి సార్ వచ్చి కారు ఎక్కారు, నన్ను ఎక్కమన్నారు. ప్రక్కన ఇంకొకళ్ళు ఎక్కారు, ముందు రాఘవరావు సార్ ఎక్కారు. అట్లా నేను సార్తో మొదటి రోజే ప్రయాణం చేయడం జరిగింది. సార్ని కలిసినప్పుడే వెళ్ళాం, వచ్చాం, అంతవరకే. ఇంకే అభిప్రాయం లేదు అసలు. మామూలుగా సాయంత్రం వరకు సార్తో ఉన్నాను, ఇంటికి వచ్చేసాను, అయిపోయింది. ఆ 3 రోజుల క్లాసుల్లో చాలా బాగా నచ్చేదన్నమాట. మెడిటేషన్ చేస్తూ ఫస్ట్ టైమే నేను నాలుగో రోజు ఇంటికి వచ్చేసరికి మా ఇంట్లో ఉండే సర్వెంటు మా వారు గార్పాటి సత్యనారాయణ గారు, మా వారు ఇద్దరు కూడా నాలో ఉండే ఒక ఫేస్లో ఒక గ్లో చూసారు వాళ్ళు. అలాగే నాలో ఒక యాక్టివ్నెస్ చూశారు బాగా. బాగుంది అనుకున్నారు వాళ్ళు. ఆ క్లాసుల గురించి వివరంగా చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళకి ధ్యానం అంటే నచ్చింది, కానీ గారపాటి గారిని చేయమంటే నేను ఒక్క నిమిషం కూడా నేను కూర్చోలేను, కావాలంటే నువ్వు చేసుకో అని చెప్పారు. మళ్ళీ రెండో నెలలో వెళ్ళినప్పుడు బెంగళూరు పిరమిడ్ గురించి చెప్పారు మేడం రాఘవరావు సార్. బెంగళూరులో పిరమిడ్ కడుతున్నారు. పెద్ద తిరుపతిలో ఇప్పుడు మనం ఏ డబ్బులు ఇచ్చినా అది బ్యాంకుల్లోనూ లాకర్లలోనూ అలా పడి ఉంటున్నాయి, అది ఎందుకు ఉపయోగంగా లేవు, సేవ ప్రజలకు కూడా ఉపయోగంగా లేవు. అదే ఆ టైంలో ఆ గుడి కట్టేటప్పుడు ఎవరైతే పుణ్యాత్ములు ఉన్నారో వాళ్ళ ఆ ప్రతి రూపాయి ఆ గుడికి ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళు అదృష్టవంతులు. అట్లాగే ఇప్పుడు మనకి పిరమిడ్ కడుతున్నారు విశ్వ కళ్యాణం కోసం. ఇది ఈ పిరమిడ్ లో మీరు భాగస్వాములు అవ్వండి, ముందు ముందు మీకు అది డబ్బులు ఇచ్చినా అందులో ఒక ఇటుకగా మీరు అయ్యే అవకాశం ఉండదు. ఇప్పుడు ఇచ్చుకుంటేనే ఆ పిరమిడ్కి మీరు ఇటుకగా మీ సొమ్ము మారుతుంది అని ఆయన చెప్పిన విధానం నాకు బాగా నచ్చింది. ఇంటికి రాగానే మా వారు అన్నీ అడుగుతా ఉంటే అన్నీ చెప్పాను. ఆఖరిని అడిగాను, నాకు ఒక కోరిక చిన్నది అని. ఏంటి అన్నారు. అప్పటికే నాకు డైమండ్ గాజులు చేయించడానికి మా వారు, అంటే మా ఏప్రాల్ మా అమ్మాయి పెళ్ళి అయిపోయింది అప్పటికి, మా ఏప్రాలు సర్కిల్లో అందరికీ ఉంది, అమ్మాయికి తప్ప, కళాలక్ష్మికి తప్ప. ఆ అమ్మాయికి కూడా గాజులు చేయించండి అంటే వచ్చే నెలలో ఇస్తాను లేక, మార్చిలో ఇస్తాను, అప్పుడు చేయొద్దు లేక అన్నారు, ఏప్రిల్లో. సరే అని అనుకున్నాం. ఆ గాజులు నాకు వద్దు, నేను పిరమిడ్కి డబ్బులు ఇచ్చుకుంటాను, అవి అయితే 6 లక్షలు, నాకు 2 లక్షలు ఇస్తే చాలు, ఆ పిరమిడ్కి నేను డబ్బులు ఇచ్చుకుంటాను అని నేను మా వారిని అడగటం, ఆయన వెంటనే ఓకే చేయడం. మరి అప్పుడు సురేష్ బాబు గారని విజయవాడలో పిరమిడ్ ట్రస్టీ అక్కడ ఉండేవారు విజయవాడలో. ఆ డబ్బులు ఇవ్వడానికి అక్కడికి వెళ్ళాం మా వారు నేను. డబ్బులు ఇచ్చి ఇచ్చేయాలి అని వచ్చేయాలని వెళ్ళినప్పుడు సురేష్ బాబు గారు చెప్పారు, పిరమిడ్ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతోంది రండి అని. అయితే నేను రానులేండి, నాకు ఆ ధ్యానాలు అవి నాకేం అవసరం, నాకు అలవాటు లేదు, నేను కూర్చోలేను, మా మేడం వస్తారు మీతో పాటు తీసుకెళ్ళండి అని నాకు టికెట్కి డబ్బులు ఇచ్చేసి వచ్చేసాం. అయితే వాళ్ళకి తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళు వేరే ఆ ప్రయాణం ఉండి నాకు తోడు కోసం అని గారపాటి గారిని చాలా గట్టిగా ప్రెషర్ ఇచ్చి మీరు కూడా రండి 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 అని ఇవ్వడం జరిగింది. అందుకు మా వారు బెంగళూరు రావడం జరిగింది నాతో పాటు. అక్కడ వచ్చిన తర్వాత అంటే సురేష్ బాబు గారు ఏం చెప్పారంటే, నాతో పాటు తిరుగుదురు, మీరు ధ్యానం ఏమి చేయక్కర్లేదు, పిరమిడ్లో ఉండక్కర్లేదు అని చెప్పారు. నేను బయట తిరుగుతూ ఉంటాను, పనులు ఉంటాయి నాకు అని. కానీ ఈయనకి వెళ్ళిన తర్వాత ఆ పిరమిడ్ దగ్గర వాతావరణం బాగా నచ్చేసింది. అప్పుడు తెలిసిన వాళ్ళు ఉంటారు, గుర్తుండే ఉంటుంది, హట్స్ ఉండి కిందంతా పేడతో అలికి ఆ దాంట్లోనే మనం లగేజీలు పెట్టుకోవడం, పిరమిడ్లోనే పడుకోవడం, పిరమిడ్లో వర్షంలో తడిసిపోవడం, ఇట్లా ఆ 3 రోజులు అలా ఉండేదంట అక్కడ. ఆ టైంలోనే గారపాటి గారు ఇంటి దగ్గర నేను 5 నిమిషాలు కూడా నేను కూర్చోలేను అన్న మనిషి అక్కడ ఒక్కొక్క రోజు ఆ 6 గంటలు ఉండి మెడిటేషన్. ప్రతిరోజు రాత్రి 6 గంటలు మెడిటేషన్. 3 రోజులు 3 ఆర్లు 18 గంటలు చేయాలి. మొదటి రోజే కూర్చుని 6 గంటలు మెడిటేషను అంటే కూర్చొని వాళ్ళందరినీ ఆయన వెనకాల నుంచి కర్రొచ్చుకుని కొట్టుకుంటూ వస్తున్నారు సారు. ఆయన ఇంకా కదలకుండా కూర్చున్నారు. ఆయనకే తెలియదంట అసలు 6 గంటలు ఎలా కూర్చున్నానో, అంత బాగా జరిగింది. అయితే ఆ రోజు మార్నింగ్ మేము దిగిన తర్వాత పిరమిడ్లోకి స్నానం చేసుకుని పిరమిడ్లోకి వెళ్ళడానికి నేను వెళ్తున్నాను మేడం మే నెలలో. సార్ పిరమిడ్లో నుంచి బయటకు వస్తున్నారు. ఆ పగలు జరిగిన విషయం. నేను లోపలికి వెళుతున్నాను. సార్ నన్ను చూసి ఏంటి అంటే అప్పటికి ఒకసారి చూశారు నన్ను సారు, ఇంత ఎండలో ఇక్కడ ఉండగలననే వచ్చేసావా నువ్వు, ఎందుకు వచ్చారు మేడం మీరు, ఫస్ట్ వాడు మీరు ఎందుకు వచ్చారు మేడం అన్నారు. ఇదేంటి అందరూ వస్తే నన్ను ఎందుకు వచ్చావని అడుగుతారంటే ఇక్కడ ఫంక్షన్ అని కదా, ఇక్కడ ఒక ప్రతిష్ట జరుగుతుందని కదా, అందరం వచ్చాం కదా, నన్ను ఎందుకు వచ్చావు అని సార్ అడుగుతున్నారు ఏంటి, నాకు అర్థం కాలే. నా లోపల ఏంటో ఏదో మనకు ముందు వేరే వేరే అనిపించేస్తుంది కదా, ఒక చిన్న గిల్టీనెస్. తర్వాత వెంటనే నువ్వు ఈ ఎండల్లో ఉండగలనేనా అన్నారు. అంటే నేను చాలా సెన్సిటివ్గా ఉంటాను అనే విషయం అసలు సార్కి ఎలా తెలుసు? నేను ఎక్కువ జర్నీ చేయలేను ఎండల్లో, అది అసలు అట్లాంటి ప్రయాణాలు నేను చేయలేను అనే విషయం సార్కి ఎలా తెలుసు? నాకు ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. సరే అక్కడ అలా అట్లా 3 రోజులు గారపాటి గారు మొదటి రోజు ధ్యానం చేయడం, మర్నాడు ఒక అమ్మాయి సార్ దగ్గరికి సార్ని తీసుకెళ్ళింది, మా వారిని, గారపాటి గారిని. సార్ని చూపి పరిచయం చేసింది. ఉంటావా పారిపోతావా అని అడిగారు సారు. గారపాటి గారు నాకు పారిపోవడం వెనకడుగు వేయటం నా జీవితంలో లేదు సార్ అని చెప్పారు. అయితే 3 రోజులు నాకు వరుసగా కనిపించు అని చెప్పారు సార్ మా వారిని. ఆ ప్రక్కన అమ్మాయి, విజయవాడ అమ్మాయి, అంకుల్ మీకు సారు వల వేసేసారు అని అనేది. మేడం ప్రతిసారి అంకుల్ ఏమనేవాళ్ళు అంటే గారపాటి గారు వల లేదు గేలం లేదు పోవమ్మా అనేవాడు. ఆ అమ్మాయి ఆ రోజు మొత్తంలో ఒక 10-15 సార్లు అన్నా అని ఉంటుంది అనమాట. ఆ మొత్తం తర్వాత మర్నాడు మూడో రోజు కూడా సారు మీకు గేలం వేశారు అని. అది అలా జరుగుతూ ఉన్నప్పుడే 3 రోజులు చక్కగా వెళ్ళటము, ఆ ధ్యానం చాలా అద్భుతంగా చేయటం, మేము తిరిగి రావడం జరిగింది. వచ్చిన వెంటనే మా ఇంటి పైన పిరమిడ్ కట్టారు మా వారు. జూన్లో, మే నెలలో ఇది జరిగింది. జూన్లో శంకుస్థాపన చేసి పిరమిడ్ కట్టడం మొదలైంది. జూలైలో పిరమిడ్ ఓపెనింగ్ పత్రి సార్తో తాడేపల్లిగూడెంలో అంత అద్భుతంగా జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మా ఊర్లో, మా నేటివ్ ప్లేస్లో గీతా మందిరం కట్టాలని ఒక నిర్ణయం అనమాట. ఆ గీతా మందిరం పునాదులైన పిల్లర్స్ కూడా లేసిపోయినాయి. అయితే కొంతమంది పల్లెటూర్లు కదా, అక్కడ ప్రశాంతమైన వాతావరణం, సహృద్భావం, ఇవన్నీ ప్రేమతత్వాలు ఎక్కువ ఉంటాయని మనం పుస్తకాల్లో చదువుకుంటాం. కానీ పల్లెటూరులో అవన్నీ చాలా తక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే అసూయ ద్వేషాలు ఎక్కువగా ఉంటున్నాయి ప్రెజెంట్. ఆ సమయంలో మాకేదో మేమేదో ఆశించి అది చేస్తున్నాం అనుకుని దాన్ని కట్టొద్దు అని నోటీసులు రావడం, కట్టనివ్వకుండా వేరే పార్టీలు జరిగింది. యాక్చువల్గా మేము మా మెయిన్ పార్టీలోనే మేము ఉన్నాం, అంటే అధికార పార్టీలోనే ఉన్నాం. గారపాటి గారికి చాలా పలుకుబడి కూడా ఉండేది. అయినా చిన్న గీతా మందిరాన్ని పూర్తి చేయలేకపోయాం మేడం. అంటే అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. నేను ఎప్పుడూ తెప్పేదాన్ని, నాకు నేనంతా నేనెంత వాళ్ళకు అలా చేయిస్తారు, వీళ్ళకి ఇలా చేయిస్తారు, అన్నీ ఏదేదో పనులు చేయించేస్తానంటారు. చిన్నది గీతా మందిరం కొట్టించలేకపోయారు, ఎందుకు మీ పలుకుబడి అని నేను ఏడిపిస్తూ ఉండేదాన్ని. అయితే అలాగే అయిపోయింది. నేను మళ్ళీ తర్వాత మీ ధ్యానంలోకి రావడం, ధ్యానంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలకి వాళ్ళు మీరు గీతా మందిరం పూర్తి చేసుకోమని వాళ్ళంతట వాళ్లే ఆ ఊరి పెద్దలు మాకు కబురు చేయడం జరిగింది, మీరు గీతా మందిరాన్ని కట్టుకోండి అని. అప్పుడు నాకు ఇంకా డౌట్ వచ్చింది, నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు గీతా మందిరం కట్టాలా, పిరమిడ్ కట్టాలా? అప్పుడు బెంగళూరు వెళ్ళాము ఆ సందర్భంలో మళ్ళీ పొద్దు పౌర్ణానికి. అప్పుడు పత్రి సార్ని అడగటం జరిగింది, సార్ ఇలా ఉంది అక్కడ, అది ఇప్పుడు అక్కడ ఎవరు ఒక్క మెడిటేటర్ కూడా లేడు, మరి గీతా మందిరం కట్టాలా పిరమిడ్ కట్టాలా అంటే సార్ ఏం చెప్పారంటే, మీరు కనండి మేడం, పోషించుకునే వాళ్ళు వాళ్ళే వస్తారు భవిష్యత్తులో, మీకు 100 పిరమిడ్లు కనే కెపాసిటీ ఉంది మేడం, మీరు 100 పిరమిడ్లు కనండి అని చెప్పడం జరిగింది. ఆ రకంగా మా నేటివ్ ప్లేస్లో కూడా పిరమిడ్ కట్టడం, ఇది కూడా పత్రిసారి వచ్చి చాలా అంగరంగ వైభవంగా ఆ పిరమిడ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి ఫస్ట్ వెళ్ళినప్పుడు పిరమిడ్ దగ్గర, మనకి బెంగళూరు పిరమిడ్ దగ్గర, అంటే నాకు నా సొంతదంటూ ఏమీ లేదు మేడం, గారపాటి గారిదే మా వారిది నాది ఒకటే అనుభవం, మా వారిదే నాది, అందుకని ఎక్కువ అదే చెప్పాల్సి వస్తుంది మేడం. కేశరాజ్ సార్కి వాళ్ళకి తెలుసు అంతా. అప్పుడు వడ్డీ లేని అప్పు అని అడుగుతున్నారు మేడం బెంగళూరు పిరమిడ్కి. ఎవరైనా వడ్డీ లేకుండా అప్పు ఇస్తే మేము ఆ అప్పు తీరుస్తాం, తర్వాత ఇప్పుడు కట్టడానికి వడ్డీ లేకుండా అప్పు కావాలి అని. మేము విజయవాడ మాస్టర్స్తో వెళ్ళాం కాబట్టి ఆ విజయవాడ పిల్లలు, యూత్ పిల్లలంతా ఉన్నారు, వాళ్ళతో కూర్చుని మాట్లాడేటప్పుడు వాళ్ళు చెప్పారు ఇలాగా. అయితే నేను అప్పుడు అనడం జరిగింది, మాకు డబ్బులైతే ఉన్నాయి, మాకు ఒకే అమ్మాయి, పెళ్ళైపోయింది, కానీ నేను వచ్చాను మెడిటేషన్కి, మా వారు రాలేదు. ఆడవాళ్ళు వస్తే ఏం ఉపయోగం లేదు కదా మేడం, ఏదైనా స్వేచ్ఛ డబ్బులు ఖర్చు పెట్టాలంటే మగవాళ్ళు కూడా రావాలి, అప్పుడే అక్కడ ఏదైనా జరుగుతుంది. అట్లా మా వారు వస్తే బాగుండు ధ్యానంలోకి, ఆయన ఎంతైనా ఖర్చు పెడతారు ఆయన వస్తే గనక, సార్ ఒక్క మాట అంటే చాలు ఈయన ఏదైనా చేయగలుగుతారు. కానీ మా వారు రాలేదు ఇంకా ధ్యానంలోకి, నేనే వచ్చాను అని వాళ్ళతో చిన్నగా కొద్దిగా బాధపడడం జరిగింది. మా వారు వస్తే బాగుండు అని. అయితే వెంటనే మరి 6 నెలలకే పత్రి సారు ఈయన పిరమిడ్ కట్టడం, 2-3 సార్లు ధ్యానం తాడేపల్లిగూడెం మన ఇంటికి రావడం, వెళ్ళడం. ఆ సందర్భంగా గారపాటి గారిని ట్రస్టీగా చేశారు బెంగళూరు పిరమిడ్కి. మరి ఆ ట్రస్టీగా చేసిన తర్వాత ఆ బెంగళూరు పిరమిడ్కి నేను 2 లక్షలే అడిగాను పిరమిడ్ కోసం. కానీ ఆ తర్వాత గారపాటి గారు అక్కడ ట్రస్టీగా ఉండి చాలా వర్క్స్ ఆయన ద్వారా, నేను వ్యక్తిగతమైతే కానీ లేకపోతే ఈ 2 జిల్లాల నుంచి మొత్తం స్టేట్లో వసూలు చేయడమే కానీ అట్లా చాలా వర్క్ అక్కడ గారపాటి గారి పేరు మీదుగా జరగటం జరిగింది. మరి తర్వాత అన్నదాన కమిటీ చైర్మన్ కూడా చేశారు గారపాటి గారిని పత్రి సారు. అట్లా మరి సార్తో ప్రతిసారి నన్ను ఒక అంటే నేను చాలా పసిపిల్లలాగా అన్నట్టు అనుకోండి మేడం, నన్ను అలా సారు చూసుకునేవాళ్ళు. చక్క ప్రయాణంలో కూడా నాకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేటట్టుగా కారులో వెళ్ళినా ఇంకోటైనా మరి మీరు ప్రయాణం చేయలేరు మేడం, మీరు వద్దు మేడం అనేవాళ్ళు అనమాట ఏదైనా ఎక్కడికైనా. అలాగే పైన పిరమిడ్లో మెడిటేషన్ చేయట్లేదు మేడం సార్, ఈవిడ పిరమిడ్కి ఈవిడే వెళ్ళకపోతే బయట వాళ్ళు ఎలా వస్తారు, పిరమిడ్కి వెళ్లకుండా కిందే కూర్చుని ఏసీ వేసి కూర్చుని మెడిటేషన్ చేసుకుంటానని ఫిర్యాదు చేశారు గారపాటి గారు. సార్ ఒకటే అన్నారు, అయ్యా స్వామి అదే బయట వాళ్ళ కోసం, మన కోసం కాదు, మేడంకి అక్కర్లేదు స్వామి అంటే నా వైపు నిజంగా అక్కర్లేదని కాదు, ఇక్కడ మనం మళ్ళీ అహంకారం పోకూడదు. అంటే మన శరీర మన స్థితి అట్లా మన గురువుకి ఒక తల్లి తండ్రి గురువు ఇంకా అన్నీ ఆయనే మనకి. తల్లికి కూడా తెలీదు, తండ్రికి కూడా తెలీదు మనం ఏంటి అనేది. అసలు మళ్ళీ చెప్పాల్సి వస్తే మనది మనకే తెలియదు మన గురించి. అట్లా మనకి మరి మన గురువుకి అన్నీ తెలుసు మన గురించి. అలా అంత అవసరం లేదు అంటూ గారపాటి గారితో నా తరపున, అలాగే మరి ప్రతి దానికి వచ్చినప్పుడంతా ఎదురుగుండా కూర్చోబెట్టుకునేవారు మేడం నన్ను. బయట నేను ఏదైనా గెస్ట్లు, మనం ఇంట్లో హోస్ట్లు మీ ఇంటి వాళ్ళం కదా చూసుకోవాలంటే వాళ్ళంతా చూసుకుంటారు మేడం, మీరు ఇక్కడే కూర్చోండి అనేవాళ్ళు. అట్లా కూర్చుని వచ్చినప్పుడల్లా నా కళ్ళల్లోకి చూస్తూ కొంత ఎనర్జీని నాకు ఇచ్చి వెళ్ళటం అనేది జరిగేది అని అందరూ అనడం. మన చుట్టూ మా చుట్టూ ఉండే మాస్టర్స్, సార్ మీకు ఎనర్జీ ఇచ్చి వెళ్తున్నారు మేడం అని. తాడేపల్లిగూడెంలో సార్ ఇటు వెళ్లకుండా వైజాగ్ వెళ్ళినా వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ భీమవరం వెళ్తున్నా కూడా ఇట్లా తాడేపల్లిగూడెంలో హాల్ట్ వేయకుండా వెళ్ళేవారు కాదు. సార్తో అట్లా ప్రయాణం.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagat.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడాను అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.